TDP అధినేత చంద్రబాబు నాయుడు రేపు ఎన్టీఆర్ పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. చంద్రబాబు ఆ రెండు జిల్లాల్లో రా కదలిరా సభలకు హాజరు కాబోతున్నారు. తిరువూరులో అయ్యప్ప స్వామి ఆలయం వద్ద, ఆచంటలో ఆచంట మార్టేరు రోడ్డు వద్ద ఈ సభలు జరగనున్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రేపు ఎన్టీఆర్ పశ్చిమ గోదావరి జిల్లాల్లో పర్యటిస్తున్నారు. చంద్రబాబు ఆ రెండు జిల్లాల్లో రా కదలిరా సభలకు హాజరవుతారు. తిరువూరులో అయ్యప్ప స్వామి ఆలయం వద్ద, ఆచంటలో ఆచంట మార్టేరు రోడ్డు వద్ద ఈ సభలు జరగనున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సంజయ్ అందిస్తారు. సంజయ్, చెప్పండి, చంద్రబాబు రా కదలిరా సభలో పాల్గొనబోతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి, ఏర్పాట్లు ఎలా చేశారు?
Good evening, good afternoon Bhavani. TDP అధినేత చంద్రబాబు నాయుడు ఎన్నికల శంఖారావం పూరించడానికి ఇప్పుడే అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా రా కదలిరా కార్యక్రమం ఆచంట నియోజకవర్గంలో రేపు సాయంత్రం 3 గంటలకు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారా చంద్రబాబు నాయుడు హాజరవుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి అక్కడ మాజీ టీడీపీ మంత్రి పితాని సత్యనారాయణ, అదేవిధంగా బుచ్చయ్య చౌదరి, పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షురాలు సీతారామలక్ష్మిలు వీళ్ళ సారథ్యంలో అక్కడ కార్యక్రమాలన్నీ చురుగ్గా సాగుతున్నాయి. అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఈ బహిరంగ సభకు ఈ చుట్టుపక్కల మండలాల నుంచి సుమారు 1,00,000 మంది కార్యకర్తలు ఈ కార్యక్రమానికి హాజరయ్యి విజయవంతం చేస్తారని చెప్పి వాళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ చంద్రబాబు నాయుడు ఎన్నికల దగ్గర పడటంతో ఎన్నికల శంఖారావం పూరించడానికి ఇటు కార్యకర్తలను ఇటు నాయకుల్లోనూ ఒక మంచి జోషుని నింపడానికి ఆయన ఈ కార్యక్రమం చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఈ కార్యక్రమం అనంతరమా లేకపోతే ముందుగానే జిల్లా నాయకులతోనూ అదేవిధంగా ముఖ్యమైన కార్యకర్తలతోనూ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికల ఏ విధంగా ఉండాలి, ఏంటి అసలు అభ్యర్థులు ఎవరిని ఎవరిని ఖరారు చేయాలి అనే ఉద్దేశాలు, దిశానిర్దేశాలు కూడా చేస్తారని కూడా తెలుస్తుంది. Bhavani.
Right, thank you Sanjay.